Station Ghanpur M L A Kadiyam Srihari మరి కాసేపట్లో స్పీకర్ విచారణకు హాజరు కానున్నారు. ఇప్పటికే కడియం శ్రీహరికి అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ నోటీసులు జారీ చేశారు. విచారణకు హాజరు కావాలంటూ నోటీసులు తెలిపారు. ఎమ్మెల్యే కడియంపై అనర్హత వేటు వేయాలని B R S M L A K P Vivekananda petition దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో కడియం శ్రీహరికి స్పీకర్ నోటీసులు ఇచ్చారు. ఇవాళ స్పీకర్ విచారణకు హాజరు కాబోతున్నారు కడియం శ్రీహరి. తనపై నమోదైన పిటిషన్లోని అంశాలకు ఆయన సమాధానం ఇవ్వనున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రతాప్ అడిగి తెలుసుకుందాం. ప్రతాప్,
ఫిరాయింపు ఎమ్మెల్యేల ఎపిసోడ్కి సంబంధించి బిగ్ డెవలప్మెంట్స్ చోటు చేసుకుంటున్నాయని చెప్పుకోవచ్చు. ఈ రోజు ఒకవైపు ఇప్పటిదాకా చాలా వరకు చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న కడియం శ్రీహరి కేసు విచారణకు రావడం, మరోవైపు విచారణ పూర్తయిన జగిత్యాల ఎమ్మెల్యే కల్వకుంట్ల డాక్టర్ సంజయ్ కుమార్కి సంబంధించిన కేసు కూడా ఈరోజు తుది తీర్పు రావడం జరిగింది. కాసేపటి క్రితమే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఆ తుది తీర్పు కూడా వెల్లడించడం జరిగింది. డాక్టర్ సంజయ్ కుమార్ పార్టీ మారాడనడానికి, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పారి పార్టీ మారాడనడానికి ఎలాంటి ఆధారాలు లేవంటూ కూడా కాసేపటి క్రితమే తీర్పు ఇవ్వడం జరిగింది. గతంలోనే దీనికి సంబంధించిన క్రాస్ ఎగ్జామినేషన్ కంప్లీట్ కావడం జరిగింది. తీర్పు హోల్డ్లో ఉన్న నేపథ్యంలో ఈరోజు ఆ తీర్పు కూడా కాసేపటి క్రితమే వెల్లడించడం జరిగారు. కాసే మరి కాసేపటి కాసేపటి క్రితమే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరికి సంబంధించిన కేసు కూడా క్రాస్ ఎగ్జామినేషన్ స్టార్ట్ అయింది. ఈ కేసులో ఎవరైతే పిటిషన్ వేశారో కేపీ వివేకానంద గౌడ్ దీనికి సంబంధించి అసెంబ్లీ కూడా చేరుకున్నారు. గడ్డం ప్రసాద్ కుమార్ స్పీకర్ కూడా చేరుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన ఎవిడెన్స్ విషయంలో క్రాస్ ఎగ్జామినేషన్ అంటే ఇప్పుడు ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో కడియం శ్రీహరి తరఫున అడ్వకేట్లు వివేకానంద గౌడ్ను క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు. ఆ క్రాస్ ఎగ్జామినేషన్లో భాగంగా కడియం శ్రీహరి పార్టీ మారాడడానికి ఎలాంటి ఆధారాలు ఉన్నాయని దానికి సంబంధించి పైనే ప్రధానంగా ఈ క్రాస్ ఎగ్జామినేషన్ అంతా కూడా స్పీకర్ సమక్షంలోనే జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ వివేకానంద గౌడ్ తరఫున అడ్వకేట్లు కడియం శ్రీహరిని క్రాస్ ఎగ్జామినేషన్ చేస్తారు. ఆ తర్వాత దీనికి సంబంధించి ముఖాముఖి అయిన తర్వాత తుది తీర్పు వెల్లడించే అవకాశం ఉంటుంది. అయితే కాసేపు క్రితం కూడా మాట్లాడుతూ వివేకానంద గౌడ్ అసెంబ్లీ బయట మాట్లాడుతూ ఈ అంశానికి సంబంధించి కడియం శ్రీహరి ఢిల్లీలో రాహుల్ గాంధీ ఎదుట కండువా మార్చుకొని మళ్ళీ ఈరోజు అబద్ధాలు మాట్లాడడం సిగ్గుచేటు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానంటూ కూడా చెప్పడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. ఈ అంశానికి సంబంధించి పార్టీ మారాడానికి ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకొని ప్రచారం చేయడం కానీ, తన కూతురుకు వరంగల్ ఎంపీగా పోటీ చేస్తున్న కడియం కావ్య తరపున ప్రచారం చేయడం కానీ, కొన్ని అంశాలకు సంబంధించి గాంధీ భవన్ కూడా వచ్చారు కాబట్టి ఎవిడెన్స్ అన్నిటి కూడా మొదలు పెడతాం. కడియం శ్రీహరి కూడా తన ఉందాతనాన్ని ప్రదర్శించి ఆయన పార్టీ మారాడని మారినట్లు కూడా స్పీకర్ ఎదుట ఒప్పుకోవాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేశారు. అయితే ఈ అంశానికి సంబంధించి స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే ఎల్లుండి మరోసారి సుప్రీంకోర్టులో కూడా ఈ కేసు హియరింగ్కి రాబోతుంది. ఇప్పటికే సుప్రీంకోర్టులు పలుసార్లు వాయిదా అంటే గడువు కూడా పొడిగించిన నేపథ్యంలో మరోసారి గడువు పొడిగించే ప్రసక్తే లేదని కూడా ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఫిబ్రవరి ఆరున మరోసారి సుప్రీంకోర్టులో ఫిరాయింపుల కేసు విచారణకు రాబోతుంది. అయితే ఈ ఫిరాయింపుల కేసు విచారణకు వచ్చే సందర్భంలో ఇప్పటివరకు అయితే పది మంది ఆరోపణలు ఎదుర్కొంటున్న వారిలో ఎనిమిది మందికి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ క్లీన్ చిట్ ఇచ్చారు. మరో ఇద్దరు సంబంధించి దానం నాగేందర్ కానీ అదేవిధంగా కడియం శ్రీహరి వీరిద్దరిని పెండింగ్ వస్తూ వస్తున్న పరిస్థితి ఉంది. వారు గతంలో అయితే స్పీకర్ ఇచ్చిన నోటీసులకు రెస్పాండ్ కాలేదు. కానీ తర్వాత స్పీకర్ ఖచ్చితంగా మీరు క్రాస్ ఎగ్జామినేషన్కి అటెండ్ కావాలని చెప్పేసి నోటీసులు ఇచ్చిన నేపథ్యంలో కడియం శ్రీహరిది ఈ రోజు అయింది. అదేవిధంగా నాలుగు రోజుల క్రితం దానం నాగేందర్ సంబంధించిన కేసు విచారణ సందర్భంగా కూడా ఈ అంశానికి సంబంధించి కేసు బీఆర్ఎస్ తరఫున పాడి కౌశిక్ రెడ్డి, అదేవిధంగా మహేశ్వర్ రెడ్డి, ఏలేటి మహేశ్వర్ రెడ్డి వేసిన నేపథ్యంలో ఏలేటి మహేశ్వర్ రెడ్డి అటెండ్ కాకపోవడంతో దాన్ని ఫిబ్రవరి పద్దెనిమిదికి వాయిదా వేశారు. చూడాలి మళ్ళీ సుప్రీంకోర్టు ఫిబ్రవరి ఆరున కేసు హియరింగ్కి వస్తుంది కాబట్టి court ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేది కూడా చూడాల్సి ఉంటుంది.
Okay,
మాధవ్.
right, thank you Pratap.